Hello viewers, welcome back to our channel. Friends, Meesho నుండి 3 డ్రెస్సెస్ని అయితే ఆర్డర్ చేశాను. సో మనం ఫస్ట్ వన్ చూసేద్దాం. ఈ బ్లాక్ డ్రెస్ని అయితే తీసుకున్నాను. సో దీని కాస్ట్ వచ్చేసి నాకు అరౌండ్ 465 రూపీస్ అయితే పడింది. నిజంగా మనకి అదే మీషోలో చూపించిన పిక్ లానే ఉంది, కొంచెం కూడా డిఫరెన్స్ లేదు. డ్రెస్ అయితే చాలా బాగుంది. నిజానికి ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో నేనైతే ఒకసారి బ్లాక్ చూద్దామని అయితే బ్లాక్ తీసుకున్నాను. సో దీని క్లాత్ క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంది. ఎస్పెషల్లీ డ్రెస్కి ఈ గోల్డ్ కలర్లో వచ్చిన ఈ థ్రెడ్ వర్క్ అనేది చాలా షైన్ అవుతుంది. నిజంగా డ్రెస్ అయితే బాడీ హగ్గింగ్గా ఉంది, చాలా కంఫర్ట్గా ఉంది అండ్ చాలా సాఫ్ట్, ఇది సాఫ్ట్ కాటన్ అన్నట్టు. సో మనకి 4 లేయర్స్ వచ్చాయి. మీరు ఇక్కడ డ్రెస్ చూసారంటే 4 లేయర్స్ వచ్చాయి. సో చాలా పెద్ద గేరా కూడా ఉంది. సో నాకైతే కరెక్ట్ నేను ఎం సైజ్ తీసుకుంటే నాకైతే ఫిట్టెడ్గా ఉంది. సో మనకి పైన పార్ట్ చూసుకుంటే అదైతే స్ట్రెచబుల్, కిందది కూడా స్ట్రెచబుల్, బట్ మోర్ స్ట్రెచబుల్. పైన పార్ట్ అయితే ఇంకా మోర్ స్ట్రెచబుల్ అవుతుంది. సో దీని స్లీవ్స్ వచ్చేసి షార్ట్ స్లీవ్స్ వచ్చాయి. కొంచెం పెద్దగా ఉంటే బాగుండు అనిపించింది, బట్ షార్ట్ స్లీవ్స్ కూడా చాలా బాగున్నాయి. డ్రెస్కి అయితే చాలా లుక్ ఉంది వేసుకుంటే. సో నెక్ కూడా ఫ్రంట్ బ్యాక్ సేమ్ సింపుల్గా ఒక నెక్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఇందులో చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయాల్సిందే. చాలా మంచి కలెక్షన్ ఇదైతే. సో దీని కోడ్ నేనైతే డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ సెకండ్ డ్రెస్ వచ్చేసి నేనైతే పింక్ కుర్తా సెట్ని అయితే తీసుకున్నాను. సో ఆఫీస్ వేర్కి చాలా బాగా సూట్ అవుతుంది అనేసి నేనైతే దీన్ని చూస్ చేసుకున్నాను. సో మనకి పిక్లో చూపించిన విధంగానే ఎగ్జాక్ట్గా వచ్చేసింది. సో దీని కాస్ట్ వచ్చేసి నాకు అరౌండ్ 348 రూపీస్ అయితే పడింది. సో దీని క్వాలిటీ వచ్చేసి కొంచెం పల్చగా అనిపించింది. మేబీ ఒక వాష్ తర్వాత థిక్ అవుతుందేమో తెలీదు, బట్ ఇప్పుడైతే కొంచెం పల్చగా అనిపించింది. అండ్ మెయిన్ ఇష్యూ ఏంటంటే చాలా హైట్, చాలా పొడవుగా ఉంది. నేనైతే మొత్తం అందులో మునిగిపోయాను. మేబీ ఈ డ్రెస్ స్టైలే అంతేనేమో తెలీదు, బట్ చాలా హైట్ ఉంది. సో నాకైతే ఇది సెట్ అవుతుంది అనిపించలేదు. మేబీ నేను దీన్ని కట్ చేసినా కూడా ఈ సైడ్ స్లిట్స్ అనేవి ఎక్కడో ఉండిపోతాయి. సో అది నాకు ఎందుకో సెట్ అవ్వదు అనిపించేసి నేనైతే దీన్ని రిటర్న్ చేశాను. ఓవరాల్ నేను దీన్ని రిటర్న్ చేయడానికి రీజన్ అయితే మనకి కొంచెం క్లాత్ ట్రాన్స్పరెంట్గా ఉండడం అండ్ సైజ్ ఇష్యూ వల్ల నేనైతే దీన్ని రిటర్న్ చేశాను. Otherwise neck design and sleeve design అయితే చాలా రిచ్, అదే చాలా లుక్ ఉంది. సో చాలా క్లాసిక్గా ఉన్నాయి. మనకి 2 పాకెట్స్ కూడా వచ్చాయి. మేబీ నేను స్మాల్ సైజ్ ఆర్డర్ చేసి ఉంటే మేబీ నాకు ఫిట్ అయ్యేదేమో. ఇది నెక్స్ట్ టైం స్మాల్ సైజ్ తీసుకొని ట్రై చేయాలి. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. థర్డ్ డ్రెస్ వచ్చేసి నేనైతే ఒక సింగిల్ టాప్ని తీసుకున్నాను. సో సరదాగా బయటకు వెళ్ళినప్పుడు నార్మల్గా యూజ్ చేయడానికి బాగుంటుంది అనేసి అయితే నేను దీన్ని తీసుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి నాకు 273 రూపీస్ అయితే పడింది. సో యాక్చువల్గా నేను దీన్ని ఎప్పటి నుంచో విష్ లిస్ట్లో పెట్టుకొని చూస్తున్నాను, ఎప్పటికైనా ట్రై చేద్దామనేసి. సో దీనికి కూడా చాలా రివ్యూస్ అండ్ చాలా మంచి రేటింగ్ ఉండడం వల్ల తీసుకుందామని అయితే తీసుకున్నాను. తక్కువ కాస్ట్లో మంచి క్వాలిటీ ఒక టాప్ అనేది వస్తుంది అనేసి అయితే నేను దీన్ని తీసుకున్నాను. ఎస్పెషల్గా నేను దీన్ని తీసుకోవడానికి రీజన్ ఏంటంటే పాకెట్స్, 2 పాకెట్స్ రావడం. సో నాకైతే నచ్చింది. అండ్ ఇంకోటి మోర్ అట్రాక్టివ్ విషయం ఏంటంటే దీని కలర్ అయితే నాకు చాలా నచ్చింది, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సో ఈ కలర్ వల్లే నేనైతే దీన్ని డ్రెస్ని తీసుకోవడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించాను. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా మందంగా మంచిగా ఉంది అన్నట్టు. సో మనం లోపల సైడ్ చూసుకున్న చాలా దీని ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, చాలా నచ్చింది. సో దీని స్లీవ్స్ వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్, ఎల్బో స్లీవ్స్ వరకు వచ్చాయి. సో ఈ పాకెట్స్కి వచ్చిన ఈ థ్రెడ్ డోరీస్ అని అయితే నాకైతే నచ్చలేదు. సో వాటిని నేను రిమూవ్ చేయాలనుకుంటున్నాను. సో మీరు ఇక్కడ చూసారంటే టాప్ ఫినిషింగ్ అండ్ దాని డిజైన్ అయితే ఈ విధంగా ఉంది. సో కలర్ అయితే నాకు చాలా నచ్చింది. సో ఈ డ్రెస్ కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. తక్కువ కాస్ట్లో మంచి ఒక టాప్ అనేది వస్తుంది అన్నట్టు. Like this for more videos please subscribe my channel Vihara Vichitralu.